హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ అయితే ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు బిజీ రొటీన్ వ్లాగ్ అన్నమాట. డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి కదా, సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఈరోజు మార్నింగ్ పూజ అవ్వగానే ఇంకా పిల్లలకి అలాగే పాలు చేస్తున్నాను అన్నమాట. పాలతో అంటే హార్లిక్స్ కల్పిస్తాను ఎవ్రీడే మార్నింగ్. మా బాబు యాక్చువల్లీ హాస్టల్లో ఉంటాడు. ఇంటికి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా పాలల్లో హార్లిక్స్ వేసి ఇస్తాను. పాపకైతే డైలీ పాలు, బిస్కెట్స్ అట్లా మార్నింగ్ అయితే తినిపిస్తాను అన్నమాట. సో వాడు ఇంకా హాస్టల్ నుండి వచ్చాడు కదా, అందుకు వాడికి ఇంకా హార్లిక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ లేవగానే వాడికి హార్లిక్స్ ఇస్తాను. అలాగే నిన్నటి వీడియోలో చూపించాను కదా శనగల ఫ్రై అనేది, సో వాటిలో కాస్త అన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ఎందుకంటే అప్పుడప్పుడు వేయించిస్తే తింటారని చెప్పేసి ఇంకా అడిగాడన్నమాట. ఫ్రై కాదు, నార్మల్గా చప్పటి కావాలంటే ఇంకా వాడి కోసం స్పెషల్గా వేయించి ఇచ్చేస్తే తినేస్తాడన్నమాట. హార్లిక్స్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలకి ఇష్టం. అంటే మా బాబుకైతే ఇష్టం, చాలామంది పిల్లలకి ఇష్టంగానే తింటారన్నమాట హార్లిక్స్ వచ్చేసి. సో మా పాప కోసం అయితే పాలు, ఇంకా పాలు బిస్కెట్స్ అయితే తింటుంది. కొంచెం మరీ చిక్కటి పాలు అయితే నేను పిల్లలకి ఇవ్వను, కాస్తని వాటర్ వేసే ఇస్తాను. ఇంకా ఇప్పుడైతే శనగలు అయితే ఫ్రై చేసి ఇస్తున్నాను అన్నమాట. శనగలు చాలా ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. ఎవ్రీడే కూడా తీసుకుంటే మంచిది. కాకపోతే అందరికీ గ్యాస్ ప్రాబ్లమ్స్ అట్లా వస్తూ ఉంటాయి కదా, శనగలు సమ్ టైమ్స్ తినడం బెటరే. సో నేను నిన్న శనగలు ఫ్రై చేశాను కాబట్టి ఇంకా మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టేసి పిల్లలకి ఇలా నార్మల్గా వేయిస్తే ఆడుకుంటూ టైంపాస్గా తినేస్తారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే వాడికి మార్నింగ్ అయితే ఇంకా వేయించేసి ఇస్తున్నాను అన్నమాట. సో అందులో కాస్తని సాల్ట్, ఒక గిన్నెలో కొంచెం సాల్ట్, అందులో వాటర్ కలిపేసిన తర్వాత ఇంకా కొంచెం మంచిగా అంటే పచ్చి వాసన పోయి మంచిగా కరంగా ఇట్లా అంటే నోట్లో వేసుకోగానే మంచిగా రావాలన్నమాట. అట్లా వచ్చేంత వరకు వేయించాలి. అటు వేయిస్తూనే ఇటు పిల్లలకి ఇంకా నేను హార్లిక్స్ అనేది అయితే చేసిచ్చాను. పాపకి హార్లిక్స్ అయితే అది తినదు, ఓన్లీ పాలు బిస్కెట్స్ అయితే తింటుంది. దానికోసం అయితే నార్మల్గా అయితే పాలు బిస్కెట్స్ తినిపించేసాను బాబుకైతే. ఇంకా వాళ్ళైతే హార్లిక్స్తో పాటు బిస్కెట్స్ కూడా తింటారన్నమాట. చాలామంది బిస్కెట్స్ పెట్టారు, అంటే ఎవరికి పడినట్టు వాళ్ళు కదా. చాలామంది పిల్లలకి బిస్కెట్స్ పడవు, సో వాళ్ళు పెట్టారన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో. సో ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇంకా బట్టలన్నీ ఇంకా ఈరోజు వచ్చేసి చాకలామ అనేది మార్నింగే వచ్చేసింది. ఎంత తొందరగా ఉతికేస్తే మనకి అంత తొందరగా ఆరిపోతాయి అన్నమాట బట్టలు. ఈ వర్షాకాలంలో మార్నింగ్ ఉతికేస్తేనే బెటరు. సో అంటే నేను ఓన్గా ఉతకను, చాకలామ ఉంటుంది, తనే ఉతికేసి వెళ్ళిపోతుంది అన్నమాట మార్నింగ్. ఇంకా ఆరిపోయాయి కదా అని చెప్పేసి నేను ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే తీసేస్తున్నాను. సో ఇంకా బట్టలు తీయడం ఒక వంతు అయితే మడత పెట్టుకోవడం ఇంకో వంతు ఉంటుంది కదా. సో ఇంకా బట్టలన్నీ కూడా తీసుకొచ్చి పెట్టిన.
ఆ తర్వాత వచ్చేసి నేను హెయిర్కి ఆయిల్ పెట్టుకుందాం అనుకుంటున్నా. నేనైతే హెయిర్కి డాబర్ ఆమ్లా యూజ్ చేస్తాను. నార్మల్గా నేను అందులో మెంతులు, కరివేపాకు ఇలాంటివి వేసుకొని కూడా ప్రిపేర్ చేసుకుంటా సమ్టైమ్స్. నార్మల్గా అయితే నేను అప్పుడప్పుడు ఇలానే పెట్టేసుకుంటాను అన్నమాట. సో ఈ విధంగా కంపల్సరీ వీక్లీ ట్వైస్ అయితే ఆయిల్ పెట్టుకొని నార్మల్గా నెక్స్ట్ డే వాష్ చేసేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా టీషర్ట్ పైన మొత్తం ఇంకా ఆయిల్ పడ్డది అన్నమాట. అందుకోసం అని చెప్పేసి టీ షర్ట్స్ అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. చేంజ్ చేసేసుకున్న తర్వాత ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ తీసుకొచ్చి పెట్టాను కదా, సో ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటాను అన్నమాట. సో చాలా బట్టలు ఉండిపోయాయి, కొన్ని మొన్నటివి నిన్నటివి అన్నీ కలిపి ఇంకా ఎందుకులే అని అట్లనే ఉంచినాం అనుకో, మనం ఎప్పటి పని అప్పుడే క్లియర్గా చేసుకుంటేనే బాగుంటుంది వర్క్ అనేది. ఎందుకంటే మనము ఆ వర్క్ పెండింగ్ ఉంచితే అది పెండింగే ఉండిపోతుంది. ఎంత పనైనా ఉండనివ్వండి, మనకు ఇప్పుడు చేసుకున్న పనిని ఇప్పుడే కంప్లీట్ చేసినాం అనుకో, మన అది రేపు చేస్తాం ఎల్లుండి చేస్తాం అనుకుంటే అట్లనే ఉంచినాం అనుకో, మనకి పెండింగ్ అయిపోతుంది అన్నమాట వర్క్ అంతా కూడా. అందుకే ఎప్పటి పని అప్పుడు చేసుకోవడమే మనకి ఈజీ అన్నమాట. సో అందుకోసమని మంచిగా ఇప్పుడైతే బట్టలు అయితే ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. సో మనకి బట్టలు తీయడం ఒక వంతు అయితే, బట్టలు మడత పెట్టుకోవడం ఇంకో వంతు అన్నమాట. చాలా బద్ధకం వేస్తుంది బట్టలన్నీ ఫోల్డ్ చేయాలి, వాటి ప్లేస్లో అవి పెట్టుకోవాలంటే. సో అట్లా అవన్నీ కూడా బద్ధకాన్ని పక్కన పెట్టేసి మంచిగా మనం ఎప్పటి పనిని అప్పుడే క్లియర్గా చేసేసుకున్నాం అనుకో, మనకి పని తక్కువ అవుతుంది. అలాగే మనకి మెస్సీ మెస్సీ కూడా ఉండదు. బట్టలు అనేవి చాలా మెస్సీనెస్ ఇస్తాయి అన్నమాట. మనం ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసి ఉంచినాం అనుకో, బట్టలతో చాలా మెస్సీనెస్ అనిపిస్తుంది అన్నమాట. సో అందుకే కొంచెం మనం మోటివేషన్గా తెచ్చుకొని ఈరోజు కాదు రేపు కాదు అనుకోకుండా ఈ వర్క్ని ఈరోజే కంప్లీట్ చేసినాం అనుకో మనకి బెటర్ అన్నమాట. నేనైతే ఇంకా అప్పుడప్పుడు సమ్ టైమ్స్ అట్లాగే ఉంచుతాను, బట్ సమ్ టైమ్స్ అయితే నేను కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను అన్నమాట. అండ్ నిన్న తీసుకొచ్చిన బొబ్బరికాయ అనేది అట్లానే ఉండిపోయింది. నేను నిన్నటి వీడియోలో ఆర్ మొన్నటి వీడియోలో చూపించాను అనుకుంటా. సో అట్లానే చేనులో నుంచి తీసుకొచ్చారు. చేనులో నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకా అట్లానే పెట్టేసి ఉంచాను. తర్వాత తెంపుకుంటాలే అని చెప్పేసి కొంచెం అది పచ్చి పచ్చిగా ఉండే, వర్షాలు పడుతున్నాయి కదా, సో పచ్చి పచ్చిగా ఉండేసరికి కొంచెం తైలం మీదనే ఆరబెట్టేసి ఉంచాను అన్నమాట. వాటర్ పోతాయిలే అని చెప్పి, ఖరాబ్ అవ్వదు అని, తొందరగా ఖరాబ్ అవ్వదు అట్లా చేస్తే అని చెప్పేసి. ఇంకా బెండకాయలు కూడా తీసుకొచ్చారు. బెండకాయలన్నీ కూడా నేను ఏవేవి కొంచెం మంచిగా ఉన్నవన్నీ పెట్టేసి ఖరాబ్ అయినవి కూడా పడేసిన. ఆ తర్వాత ఇంకా ఈ బొబ్బరికాయ వచ్చేసి పక్కన పెట్టేసి ఉంచి, ఇంకా ఈరోజు నేను డైరెక్ట్ తీసుకొచ్చిన వెంటనే అట్లా పెట్టాను అన్నమాట. మనము న్యాచురల్ చేనులోది కాబట్టి పురుగులు అట్లా కంపల్సరీగా ఉంటాయన్నమాట పైన. అండ్ ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎక్కువ రోజులు ఉంచితే బయట కూడా ఎండిపోతుంది అని చెప్పేసి అందుకే ఇంకా ఒలిచి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో ఒక 2-3 డేస్ మనకి మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎన్ని డేస్ అయినా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి మనకి సీడ్స్ కాబట్టి, బొబ్బెరగా సోలాలు కాబట్టి ఎక్కువ డేస్ ఉండవు అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మొలకలు ఎత్తుతూ ఉంటాయి. సో మనము ఒక వీక్లో అయితే ఇవి కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. నాకు ఇవన్నీ వచ్చేసి ఒక టూ టైమ్స్కి కర్రీకి వస్తాయి. మసాలా పెట్టి చేస్తాను కాబట్టి ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ నాన్ వెజ్ కర్రీస్ తినని వాళ్ళు, వెజిటేరియన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది మంచి కర్రీ అని చెప్పచ్చు. అండ్ విటమిన్స్తో కూడిన కర్రీ అండ్ మనకి హెల్త్కి కూడా ఈ బీన్స్ అనేవి చాలా మంచిదన్నమాట. అండ్ హెల్త్ కూడా బాగుంటుంది. సో మనం కూడా అప్పుడప్పుడు కొనుక్కొని తింటారు, చైన్లో ఉన్న వాళ్ళు చైన్లో తీసుకొచ్చుకొని తింటారు. సమ్ టైమ్స్ ఇవి కూడా మన హెల్త్కి మంచిదే కాబట్టి సమ్ టైమ్ తినాలని నేను అనుకుంటాను. అందుకే వేస్ట్ చేయకుండా మంచిగా ఒలిచేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే బాగుంటుంది అన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా అన్నీ కూడా ఒలవడానికి నాకు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత నేనైతే చూడండి ఇన్ని చోళాలు అయినాయి, అన్ని గనం కనిపించినాయి కదా, ఇన్నే సోలాలు అయినాయి. ఎందుకంటే కొన్ని ఖరాబ్ అయినాయి ఉండే, ఇంకా కొన్ని నార్మల్గా అంటే కుళ్ళిపోతాయి కదా, కొంచెం కొంచెం పురుగులు అట్లాంటివి ఉండే, అవన్నీ కూడా పక్కకు తీసేసి మంచిగా మంచిగా ఉన్నాయన్నీ కూడా ఇట్లా ఒలుచుకొని మంచిగా బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను.
పెట్టాడా పెట్టే అది.
ఇవి వచ్చేసి నాకు ఇన్నే కనిపిస్తున్నాయి కానీ నాకు మసాలా పెట్టి చేసుకుంటే నాకు 2 టైమ్స్కి కర్రీకి అయితే యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత నేను మొన్న షాపింగ్కి వెళ్ళాను, మీకు కూడా చెప్పిన, అంటే నార్మల్గా సాగర్ సూపర్ మార్కెట్కి వెళ్ళాను. అండ్ అక్కడ ఇవి పౌచెస్ తీసుకున్నాను అన్నమాట. జిప్స్లా అంటే జిప్స్ అంటే జిగ్ చాక్ పౌచెస్ అన్నమాట. ఇవి వచ్చేసి ఎందుకు తీసుకున్నానంటే ఈ విధంగా here tops పెట్టుకోవడానికి అయితే తీసుకున్నాను. మనకి బోలెడు అన్ని here tops ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం, బాక్స్లో పెడతాం. బట్ ఒకదానికి ఒకటి టచ్ అయ్యి కలర్ పోవడం కానీ, దాని బిరడ దీని బిరడ దొరకకపోవడం కానీ అట్లా అవుతాయి కదా. అట్లా కావద్దంటే మంచిగా ఇట్లాంటి జిప్ చాక్ జిప్స్ కొనుక్కోండి. కవర్స్ చాలా తక్కువ అన్నమాట, 40 రూపీస్ ఏమో పడ్డాయి, చాలా వచ్చాయన్నమాట. ఇట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క హెయిర్ టాప్స్ మనం పెట్టుకున్నాం అనుకో, మనకి ఎక్కడికైనా బయటకు వెళ్ళినా కానీ మనకి సేఫ్గా, అంటే ఇప్పుడు మనం ఈ హెయిర్ టాప్ పేరు పెట్టుకోవాలా అనుకుంటున్నాం, అప్పుడు అదే తీసుకొని మంచిగా పెట్టుకొని మళ్ళీ అదే పౌచ్లో మనం పెట్టేసుకోవచ్చు అన్నమాట. అదే నార్మల్గా డబ్బాలో పెట్టుకున్నాం అనుకో, ఆ డబ్బాని మనం ఊకే తీసి ఇంకా ఆ డబ్బా తీసి మళ్ళీ అవి వెతుక్కొని వాటి బిరడలు చూసుకొని అంత టైం అంత ఉండదు కదా.
అండ్
సో అట్లా మనకి సేఫ్టీగా ఉంటాయని మీకు కూడా షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు వీలైతే మీరు కూడా ఇట్లా మంచిగా కిరాణా షాప్లో ఎక్కడైనా మనకి ఇవి దొరుకుతాయి, చాలా తక్కువ ప్రైస్కి చాలా ఎక్కువ వచ్చాయన్నమాట. సో ఓన్లీ నాకైతే హియర్ టాప్స్కి కానీ బిట్స్కి కానీ బిరడలకి కానీ ఎలాంటి కన్నా యూజ్ అవుతాయి అన్నమాట. మీకు కూడా హెల్ప్ అవుతుందనే ఒక హోప్తో అయితే షేర్ చేస్తున్నాను. ఇట్లాంటివి తీసుకొని అందులో మనకి రెండే ఇయర్ టాప్స్ పేరు కాబట్టి, రెండు కమ్మలు కాబట్టి అవి మంచిగా పెట్టుకొని వాటికి సంబంధించిన బిరడలు కూడా పెట్టి లాక్ చేసినాం అనుకో, మనకి ఈజీగా ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేయగానే ఒక పేరు అయితే కనిపించేస్తుంది అన్నమాట. దాంట్లో అవి తీసుకొని పెట్టేసుకొని మళ్ళీ అదే కవర్లో పెట్టి మనం పెట్టేసుకున్నా కానీ, ఎక్కడికైనా ట్రావెలింగ్స్కి బయటకు వెళ్ళినా కానీ, ఏ here tops పెట్టుకుంటే బాగుంటుంది అని కానీ, నార్మల్గా మనం డబ్బా ఓపెన్ చేయగానే మనకి ఈజీగా దొరికేస్తుంది అన్నమాట. సో ఇట్లా మనకి యూజ్ అవుతుంది, మీకు కూడా హెల్ప్ అవుతుందని నేను నాకు వచ్చిన టిప్స్ కానీ నాకు తెలిసినవన్నీ మీరు అందరికీ కూడా షేర్ చేయాలి, మీకు కూడా హెల్ప్ అవ్వాలని ఒక హోప్ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. I hope ఈ వీడియో కనుక మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే అన్ని here tops అయితే పెట్టుకున్నాను అన్నమాట. పెట్టేసి ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తాను. సో ఇట్లా బాక్స్ పెట్టేసుకొని మనం ఇట్లా ఓపెన్ చేయగానే మనకి మంచి నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.